Hello everyone, welcome back to SaSuRa Talks. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం చైల్డ్హుడ్ టేస్ట్ని తిరిగి గుర్తు చేసుకునే ఒక రెసిపీ చేసుకుందాము. అదే చామగడ్డల పకోడీ అన్నమాట. బయటికి సూపర్ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ పకోడీ వర్షం వచ్చేటప్పుడు కానీ ఈవినింగ్ స్నాక్గా తింటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ చామగడ్డలు అంటేనే మనందరికీ ఇష్టమైన రుచి కదా. కొంతమందికి చాంగడ్డలు అంటే నచ్చదన్నమాట. అంటే కొంచెం జిగుడు జిగుడుగా ఉంటుంది కదా, అందుకల్ల కొంతమంది తినరు. బట్ ఈ విధంగా చేస్తే ఎవరైనా తినాల్సిందే. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఎవరికైనా ఈ చామగడ్డ పకోడీ నచ్చుతుందన్నమాట. ఈ చామగడ్డ పకోడీల్ని చాయ్తో కానీ లేకపోతే చట్నీతో కానీ ఎలా అయినా తినొచ్చు. లేకపోతే మనకి అలాగే ఉట్టిగా తిన్నా బాగుంటాయన్నమాట టేస్ట్.
ఇలా చేసుకొని చాంగడ్డ పకోడీల్ని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటాయి.
నేను చెప్పిన ఈ విధంగా చాంగడ్డ పకోడీని ఒకసారి ట్రై చేసి ఇంట్లో వాళ్ళందరితో షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి చాంగడ్డలు తీసుకోవాలన్నమాట. ఫస్ట్
మేమైతే ఒక 5 చాంగడ్డల్ని తీసుకున్నాము.
మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, దానికి తగ్గట్టు క్వాంటిటీస్ పెంచుకోండి. ఇంకా ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలన్నమాట. ఇంకా ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. నేను ఒక ఆనియన్ తీసుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలను కూడా ఒక 3 తీసుకోండి. ఇంకా కొంచెం ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకొంచెం జీలకర్ర ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. ఇంకా తగినంత ఉప్పు అన్నమాట. ఉప్పు ఎంత కావాలో అంత తీసుకోండి. ఇంకా తగినంత కారం అన్నమాట. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం కారం తీసుకోవచ్చు, పర్వాలేదు. ఇవి మిక్స్డ్ హెర్బ్స్ అన్నమాట. మనకి బయట షాప్స్లో ఎక్కడైనా దొరుకుతాయి. సో అది కూడా ఒకటి తెచ్చుకోండి, బాగుంటాయి అన్నమాట టేస్ట్ వైజ్గా ఇవి వేసుకొని తింటే.
ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికి ఒక కుక్కర్ తీసుకొని అందులో బాగా వాష్ చేసి పెట్టుకున్న చాంగడ్డల్ని ఒక 5 కుక్కర్లో వేసేసుకోవాలి.
తరువాత ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్లు పోసుకోండి. ఎందుకంటే మనం ఎక్కువ నీళ్ళు పోసుకున్నా అవి పోతాయి కదా. సో మనం ఎన్ని చాంగడ్లు తీసుకున్నామో దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్స్ పెట్టుకోవాలన్నమాట. చామగడ్డ అనేది బాగా ఉడకాలి కాబట్టి ఒక 4-5 విజిల్స్ పెట్టుకోండి. క్వాంటిటీస్ తగ్గట్టుని విజిల్స్ని పెంచుకోవడం అలా చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఫైనల్గా ఈ విధంగా చాంగడ్లు ఉడికిపోయాయి అన్నమాట. చాంగడ్లు బాగా ఉడికిన తరువాత ఈ విధంగా వాటికి తొక్కంతా తీసేసుకోవాలన్నమాట. బాగా చల్లార్చుకొని అప్పుడు తొక్కు తీసుకోండి. సో 1 by 1 ఇలా తొక్కు తీసేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తాయన్నమాట.
చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట.
అలా
మనం ఎన్ని చాంగడ్డల్ని తీసుకున్నామో అన్ని చాంగడ్లకి ఇలా 1 by 1 తొక్కు అనేది తీసేసుకోండి.
చాంగడ్డలు ఎంత ఉడికితే అంత బాగుంటుంది టేస్ట్ వైజ్గా, ఎందుకంటే అవి పచ్చి పచ్చిగా ఉంటాయి. ఉడకపోతే మళ్ళీ దాన్ని మనం చేత్తో మ్యాష్ చేసుకోవడానికి టైం పడుతుందన్నమాట. ఇప్పుడు మనం ఒక ఆనియన్ తీసుకున్నాం కదా, అవి పెద్ద పీసెస్గా చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఎందుకు రెండు విధాలుగా కట్ చేసుకోవాలంటే టేస్ట్ బాగుంటాయి అన్నమాట.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మనం వలిచిపెట్టుకున్న చాంగడ్డల్ని వేసి బాగా ఈ విధంగా స్మాష్ చేసుకోండి. స్మాషర్తో కానీ లేదంటే మనం చేత్తో అయినా చేసుకోవచ్చు అనమాట. చేత్తో జిగురు జిగురుగా ఉంటుంది అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు స్మాష్ చేసుకున్న తరువాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోండి. ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత మనం పచ్చిమిరపకాయలని కూడా ఒక 3 తీసుకున్నాం కదా, అవి కూడా చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకోండి. ఇంకా ఒక స్పూన్ దాకా జీలకర్రని కూడా వేసేసుకోండి. జీలకర్రని వేసుకున్న తరువాత ఉప్పు తీసుకున్నాం కదా, తగినంత ఉప్పు అన్నమాట, ఎంత కావాలనుకుంటే అంత. ఇంకా ఉప్పు కూడా వేసేసుకోండి. ఇంకా కారం కూడా మనకి ఎంత కావాలంటే అంత, మీకు ఎంత కావాలంటే అంత, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ, అలా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకున్నాం కదా, ఆ శనగపిండిని కూడా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కదా, ఇంకా ఫైనల్గా
మిక్స్డ్ హెర్బ్స్ తీసుకున్నాం కదా, అదే బయట దొరుకుతాయి ఎక్కడైనా అని చెప్పాను కదా, ఆ మిక్స్డ్ హెర్బ్స్ని కూడా వేసేసుకోండి, టేస్ట్ బాగుంటాయి అన్నమాట.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. స్పైస్ మనం వేసుకున్నాం కదా, ఉప్పు కారం ఇవన్నీ కూడా చాంగడ్డకి బాగా పట్టేటట్టు బాగా ఫస్ట్ ఇలా అంతటికి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫైనల్గా చూడండి ఇలా వస్తూ ఉంటుంది, చపాతీ పిండిలాగా అది ఫామ్ అవుతూ ఉంటుందన్నమాట. వాటర్ ఏం వేసుకోని అవసరం లేదన్నమాట, మనకి పకోడీ టెక్స్చర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. మీకు డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ వేసుకోండి. మేమైతే ఒక 2 కప్స్ వరకు ఆయిల్ వేసుకున్నాము. అండ్ చూసుకోండి, ఆయిల్ కాగిన తర్వాత పకోడాకి సరిపోద్దేమో చూసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న చామగడ్డలు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం కొంచెంగా పకోడీలాగా ఆయిల్లో వేసేసుకోండి. ఈ పకోడీలు అనేది బాగా డీప్ ఫ్రై చేయాలన్నమాట. అంటే బాగా రోస్ట్ అవ్వాలి, కొంచెం గోల్డెన్ కలర్ రావాలన్నమాట. అవి బాగా వేగితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే మనం చాంగడ్డ వేసాం కదా, పైన అయితే వేగుతుంది, బట్ లోపల కూడా వేగాలి కదా. చాంగడ్డ కూడా మనకి లోపల బాగా వేగితేనే టేస్ట్ ఉంటుందన్నమాట. లేకపోతే పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటుంది, బాగుండదు. సో బాగా వేగాలన్నమాట, బాగా వేగనివ్వండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి.
ఆనియన్స్ బాగా తినేవాళ్ళు ఇంకో ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఎక్కువ ఆనియన్స్ వేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఎక్కువ ఆనియన్స్ వేసేసుకుంటే అది ఆనియన్ పకోడా అవుతుంది కానీ చామగడ్డ పకోడా ఎందుకు అవుతుంది చెప్పండి. అందుకే మేము ఓన్లీ ఒక్క ఆనియనే వేసుకున్నాం అనమాట. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ రావాలన్నమాట. అలా వన్ బై వన్ మనం ఎంతైతే పిండి కలుపుకున్నామో, I mean ఎంతైతే పకోడీ కలిపి పెట్టుకున్నామో అంతా వన్ బై వన్ వేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునే చాంగడ్డ పకోడీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ని ఆస్వాదించండి. ఇంకో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then, happy cooking and happy eating. Bye bye.